Hello friends, welcome back to our channel Csrinu vlogs. Friends, ఈరోజు కొంచెం బాధతో వీడియో చేస్తున్నా. ఒక వీడియో చూసిన, ఆ తాండూరులో ఇట్లే మిత్తికి తీసుకున్నాడు 5,000 రూపాయలు. పాపం అతన్ని ఎంత ఘోరంగా కొడుతున్నాడంటే, ఎంత ఘోరంగా కొడుతున్నాడంటే అసలు చెప్పుకోరాదు. ఆ దెబ్బలు చూస్తే మస్తు కోపం వస్తుంది, బాధ అనిపిస్తుంది. అండ్ నా ఇట్లకెంచి నాకు ఉండుంటే ఈ ఏరియాలో, మా కల్వకుర్తి ఏరియాలో ఏమైనా ఉంటే వాడిని పోయి కొట్టి సావదంగి వస్తుంటే అంత కోపం వస్తుంది. ఎందుకంటే అసలు చూస్తే తిరుగుతున్నాయి. అండ్ ఎంత ఘోరంగా 5,000 రూపాయల కోసం మళ్ళీ 10 రూపాయల వడ్డీ అంట, మిత్తి 10 రూపాయలంట. 10 రూపాయల మిత్తి తీసుకొని ఏంటికిరా ఏం చేస్తావురా ముండా, వేసుకొని పోతావరా, ఎంబడేసుకొని పోతావరా ముండా కొడుకా, లుచ్చ ముండా కొడుకా, సిగ్గు శరం లజ్జ మాన మర్యాద ఉన్నారా? ఇస్తా చెప్తుండగారా ఫోన్లో, అన్న వస్తున్నాడు అన్న, అన్న వస్తున్నాడు అన్న, నీ కొడుకు గినంగి ఆడుతున్నారు కొట్టకు కొట్టకు అని వీడియో ప్లే చేస్తా చూడండి ఫ్రెండ్స్, ఎంత ఘోరంగా కొడుతున్నాడు. ఒకసారి వీడియో చూడండి, వీడియో చూసినాక మళ్ళీ మాట్లాడదాం.
చెప్పాను, మీరు ఇస్తున్నాడు అన్న, పైసలు వస్తున్నాడంట.
ఎంత ఘోరంగా కొడుతున్నాడు అంటే అసలు వాడు మనిషా గాడిద, మనుషులకే పుట్టిండా వాడు అనేది విధంగా మానవత్వం మర్చిపోయినాడు. మస్తు బాధ అనిపించింది. అరే ఎట్లా తిట్టాలరా నేను, నోటికి మాటలు వస్తలేవు నిజంగా చెప్తున్నా. ఎంత గలీజ్గా వస్తాయంటే నాకు నోటికి మాటలు అంత గలీజ్గా వస్తున్నాయి. తిట్టకూడదు అని తిట్టలేను, కానీ ఎట్లా చేయాలి నిన్నంటే అసలు నిన్ను బట్టలు కూడా తీసి నడి రోడ్డు మీద బరిబత్తలు వేసి చంద్రకోల ఉంటుంది చూసినా దాన్ని తీసుకొని కొట్టాలి నేను. ముళ్ళు కట్ట తీసుకొని కొడితే అప్పుడు నీకు సెట్ అవుతుంది. ముండా కొడుకా, సిగ్గు శరం లజ్జ లేదురా నీకు. నీకు కొడుకున్నాడు గారా ముండా కొడుకా, రేపు వాడిని ఎవడు అట్లే కొడితే ఊరుకుంటావా? సిగ్గుందారా? ఏం చూడండి ఫ్రెండ్స్, భలే బాధ అనిపిస్తుంది అది చూస్తుంటే. ఒకసారి వీడియో చూస్తే అసలు చెప్పరాదు అంత బాధ. ఏంది అది, మనిషా, మానవత్వం ఉందా? నేను ఇంకో వీడియో చూసిన, వేదాంత అన్న పోయిండు, వేదాంత అన్న పోయి చూసి చెప్తున్నాడు కుల్లా, ఆడంట అన్న తీసుకొస్తుండు అన్న తీసుకొస్తుండు అని చెప్తుంటే గినంగా అట్లే
తాను చేస్తున్నాడు అన్న, ఫోన్ చేస్తున్నా అన్న.
ఫోన్పే చెప్పి.
ఇప్పుడు చేపిస్తున్నా అన్న.
చెప్పి.
అన్న. అన్న, సార్ ఫోన్ చేసి
చేయి.
చేస్తున్నా.
చెప్పి.
పిడిగుద్దులు ఇట్లా పిడిగుద్దులు గుద్దు. అరే ఇంకా నాకు కోపం వస్తుంది కానీ అయితే అట్లా అట్లా గుద్దిండు. గుద్దిన తర్వాత వేదాంత అన్న మళ్ళీ ఎక్స్రే తీపించారంట. ఆయనకు రోజు 500 రూపాయలు అంట, పని చేస్తే రోజు 500 రూపాయలు వస్తాయంట. అంటే అవసరానికి ఎవరైనా అప్పు చేయొచ్చు, దాన్నే ఉంది. అప్పు చేసినంత మాత్రం అప్పులు తీరకపోతే అట్లే ఉంటుంది, అట్లే కుడతారా, అట్లా కుడతారా? వేదాంత అన్న పోయి మాట్లాడుతుండు, అదే మాట్లాడుతుండు, చెప్పిండు ఆయన కుల్లం కుల్ల చెప్తుండు. ఏంది 10 రూపాయల వడ్డీ అన్న, ఫస్ట్ 5,000 రూపాయలకు 1,000 రూపాయలు పట్టుకున్నాడంట. 5,000 రూపాయలకు మిత్తి 1,000 రూపాయలు పట్టుకున్నాడంట. 1,000 రూపాయలు పట్టుకుని 4,000 ఇచ్చిండంట.
4000 ఇస్తే ఆ 4000కి మిత్తి కట్టాలి కదా ఇప్పుడు లెక్క అయితే కాదు, 5000కు మిత్తి కట్టిండు. మళ్ళీ అందులో పోను ఆయన ఏం చేసిండంట, వాటర్ పోపించుకున్నాడంట. ఆయన వాటర్ బండి నడుపుతున్నాడంట. వాటర్ పోపించుకొని మళ్ళీ ఎన్ని రోజులు వాటర్ దానికి 1600 బిల్లే 1400 బిల్లు అయిందని చెప్పిండు. ఆ బిల్లు ఈయనకి ఇవ్వలేదంట. ఆ బిల్లు ఏంది, నాకు ఫ్రీగా పోయాలి, నువ్వు వాటర్ పోసినందుకు ఫ్రీ అని చెప్పి అట్లా వేసిండంట వాడు ముండా కొడుకు. ఎంతవరకు న్యాయం చెప్పండి ఫ్రెండ్స్ మీరే. అట్లాంటి లుచ్చ కొడుకులను ఏం చేయాలి చెప్పండి. వాళ్ళే బాగా నాకైతే నాకు వచ్చే గలీజ్గా వస్తున్నాయి మాటలు, తిట్టకూడదు, ఇంకా చెప్పుకోరానంత కోపం ఉంది నాకు. కానీ ఆ వేస్ట్ ముండా కొడుకు వాడు ఇట్లా కొడతాడు ఫ్రెండ్స్. అసలు మనిషిని చూడండి సార్ ఇట్లా కొడుతున్నాడు.
చెప్పాను, నువ్వు ఇస్తున్నాడు పైసలు వస్తున్నాడా? కుక్క
లోపలికి రా, లోపలికి రా. పిడిగుద్దులు కొత్త ఏమనైతే ఎవడు మునగాలి. ఆయనకి ఇద్దరు పిల్లలు పాపం, కొడుకో బిడ్డనంట, చిన్న పిల్లలు వాళ్ళు. అలా భార్యకి హెల్త్ బాగాలేదంట. అరే మనిషి గాడిది రా ముండా కొడుక. ఈ షేర్ చేయండి ఫ్రెండ్స్, కొడుకులకు బుద్ధి రావాలి. బుద్ధి వచ్చినాక ఇట్లాంటి కొడుకులను అసలు బయట తిరగనీయకూడదు. ఇట్లాంటి లంజకొడుకులను ఇంకా అనకూడదు, నోటికి వస్తుంది కానీ ఇట్లాంటి కొడుకులను బయట తిరగనీయకూడదు. వేస్ట్ ముండా కొడుకులు. బాయ్ ఫ్రెండ్స్, మస్తు కోపంలో ఉన్నారు కానీ ఓకే రైట్.